సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అనేటటువంటి అవకాశం, దాన్ని ఆర్గనైజ్ చేసేటటువంటి అవకాశం మా అందరి కుప్పం నియోజకవర్గం టీం అందరితో కలిసి చేసే అవకాశం రావటం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మా కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే చంద్రబాబు నాయుడు గారి అభిమానులకి అందరికీ శిరస్సు వంచి నేను పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి సహకారం, చంద్రబాబు నాయుడు గారికి మీ సంఘీభావానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కుప్పంతో ఆయన అనుబంధం గురించి కూడా మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిసారి ఆయన ఆయనతో మాట్లాడేటటువంటి ప్రతి సమయంలో కుప్పం ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్పనేసి అన్ని కార్యక్రమాలు కూడా ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈసారి రేపు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన కుప్పం నియోజకవర్గానికి వరాల జల్లు ప్రకటించారు. మీకు అవి పాంప్లెట్ రూపంలో ఇప్పుడే అందిస్తున్నాం, దయచేసి చూడండి. రాష్ట్రం మొత్తం ఒక మేనిఫెస్టో ఉంది. అది సూపర్ సిక్స్ కావచ్చు, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఇంకా కొన్ని కార్యక్రమాలు రాబోతున్నాయి. కానీ ఈ రాష్ట్రంలో ఒకే ఒక నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఉంది. ఆ నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం అని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. Kuppam twenty twenty four manifesto అని చంద్రబాబు నాయుడు గారు ఇరవై పాయింట్లతోటి కుప్పం నియోజకవర్గాన్ని రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఎంత అద్భుతంగా మార్చాలి, ఒక కలల కుప్పాన్ని ఏ విధంగా ఆవిష్కరించాలనేది, అంటే ఇప్పుడు వరకు infrastructure development, education development, health point వస్తే ఈ నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ అనేది ఈ కుప్పాన్ని బెంగళూరుతో కనెక్ట్ చేయటం కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, బెంగళూరు యాక్సెస్ రోడ్స్ కానీ, I IT కంపెనీలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్ కంపెనీస్ కంపెనీస్ కానీ, అట్లాగే కార్గో ఎయిర్పోర్ట్ ద్వారా ప్యాకేజింగ్ ఇండస్ట్రీస్, ఇక్కడ ఉండేటటువంటి పండించే వాటిని దేశ విదేశాలకు పంపించేటటువంటి ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఫీడ్బ్యాక్ తీసుకొని గ్రౌండ్ సర్వే చేసి వాటన్నిటిని చేసి ట్వంటీ పాయింట్స్ తోటి ఒక మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. దాని గురించి కూడా మా భువనమ్మ గారు మీతో చర్చిస్తారు, మీతో ఇంకేదన్నా సలహాలు సూచనలు కూడా తీసుకుంటారు. కాబట్టి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వేల పంతొమ్మిదికి ముందు కుప్పం ఎలా ఉండేది మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు మధ్య ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు ప్రశాంతమైన కుప్పం, ప్రశాంతమైన కుప్పం ఉండాలి, పోలీస్ స్టేషన్లు కోర్టులతో అవసరం లేని కుప్పం ఉండాలని కలగన్నాడు ఆయన. కానీ ఈరోజు ఏ విధంగా కుప్పంలో అరాచకాలు జరుగుతున్నాయి, గంజాయి ఎలా వస్తుంది, మన పిల్లలు ఎలా చెడిపోతున్నారు సార్, ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలు గంజాయి తాగొచ్చి మా ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారు సార్, దయచేసి పోలీస్ శాఖ వాళ్ళకి చెప్పి మాకు ఏదన్నా రక్షణ కల్పించండి సార్ అని చెప్పనేసి అడగటం జరిగింది. అంటే ఒక చిన్న గ్రామంలో కూడా ఈరోజు రామకుప్పంలో గంజాయి దొరికితే పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే వైజాగ్ నుంచి ఇక్కడ రామకుప్పానికి గంజాయి సప్లై ఉంది. అంటే మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు ఆలోచించాలి. Progressive government, progressive thoughts, visionary thoughts ఉండే నాయకుడు కావాలా మనకి. ప్రిజనరీ థాట్స్ ఉండేటటువంటి, ఇంత అరాచకంగా ఉండేటటువంటి నాయకుడు కావాలనేది ఒక్కసారి ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం అని చెప్పనేసి మనం అందరం ఆయన కోసం మీరందరూ ఓటు వేయటం కాదు, పది మందిని మోటివేట్ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాయలో నుంచి కొంతమంది చదువుకోని వాళ్ళు, లేకపోతే చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు, వాళ్ళు ఏదో బటన్ నొక్కి వేశారు అనేటటువంటి అపోహల్లో కొంతమంది ఉన్నారు. బటన్ నొక్కి పది రూపాయలు వేసి మన రక్తం జలగల జలగ పీల్చినట్టు వంద రూపాయలు మన దగ్గర నుంచి ఏ విధంగా లాక్కుంటున్నాడు, ఇట్లాంటి అంశాలన్నీ వివరించి ఈ కుప్పం ప్రశాంతంగా ఉండాలన్నా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఈ కుప్పానికి గుర్తింపు రావాలన్నా కూడా ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే అంశాన్ని మీరందరూ మరొకసారి గుర్తు చేసుకుంటూ మీకు ఒక్క విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక్కరే అవుతారు, అది చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఓటేసే హక్కు, అవకాశం ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలకే ఉంది. కాబట్టి అటువంటి అదృష్టవంతులు. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్నా కూడా గెలవడు, అది అందరికీ తెలుసు. మరి భరత్ అనే చిన్న అబ్బాయి ఎట్ట గెలుస్తాడు, అన్నీ తెలుసు. కాబట్టి ఓడిపోయే అభ్యర్థికి ఓటు వేసి మీ ఓటు హక్కును వృధా చేసుకోవద్దు. గెలిచి ఈ రాష్ట్ర స్థితిని, గతిని, ఎంతో మంది జీవితాలు మార్చేటటువంటి దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారికి మీ ఓటు వేసి మీ ఓటు విలువని పెంచుకోవాలని చెప్పనేసి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై Janasena, జై B J P. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.